ఆయన వాళ్ళ సత్యం కూడా మావాడే, మీకు తెలియదు ఇక్కడ వాళ్ళకి, కానీ ఆయన కూడా మావాడే, మా కొరకపేట సత్యంది కాబట్టి నా కాన్స్టిట్యున్సీ ఓటరు కాబట్టి మీకు తెలియకపోవచ్చు, అందుకే తమ్ముడు అంటున్నాను. అదేవిధంగా ఈ రోజు నిజంగా ఇక్కడికి నేను ఒక రాజకీయ నాయకులాగా రాలేదు, కేవలం ఒక మన్మడుగా కేశవరావు గారికి మా లక్ష్మ అమ్మమ్మకు ఒక మన్మడుగా మాత్రమే ఇక్కడికి వచ్చిన. ఈ ఊరితో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ప్రతి ఎండాకాలం సెలవులల్లా ఇక్కడికే వచ్చేది. మా మీ ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ నాయకులు అనుకుంటారు మీ సర్పంచ్ గారు అని, కానీ మా మామని ఆయన కూడా వారి ఇంట్లోనే వారి తల్లిగారితోనే ఎన్నో సందర్భాలలో, ఈ రోజు కాదు మా రుక్కమ్మమ్మ ఈ రోజు కాదు, నా చిన్నప్పటి నుంచి అత్యంత ప్రీతిపాత్రమైన మా అమ్మమ్మ కాబట్టి వారు కూడా నాకు చాలా చాలా సన్నిహితమైన పెద్దలు. వారు ఇప్పుడు ఒక మాట చెప్పినారు, బడి మంచిగానే కట్టించింది కానీ ఒక గుడి పూర్తి కాలేదు, గుడి కూడా చేయాలి అన్నారు వెంకటరమణారావు గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు. తప్పకుండా దాన్ని పూర్తి చేసి మళ్ళీ ఇదే పద్ధతిలో రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి వచ్చి కొదురుపాక గ్రామానికి ఆ గుడిని కూడా అంకితం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈ రోజు నిజంగా చాలా సంతోషంగా ఎందుకుంది అంటే, నాకు ఆ వాగు దాటుతుంటే ఎన్నో జ్ఞాపకాలు గుర్తొస్తా ఉంటాయి. ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఎండాకాలం ఇంటికి వచ్చేటప్పుడు లేదా వర్షాకాలంలో వచ్చేటప్పుడు షాబాజ్పల్లి వాగు పొంగితే మనం ఇటు రాకపోకలే బంద్ అయిపోయేది మొత్తం. సిరిసిల్లోలు కరీంనగర్ పోవుడు లేదు, ఇటలికి దాటి వచ్చుడే లేదు, అట్లాంటి పరిస్థితులు మా రవీంద్రరావు గారికి బాగా తెలుసు. అయితే ఇప్పుడు మా ప్రవీణ్ అన్న కూడా, గూడూరు ప్రవీణ్ అన్న కూడా యాడ్ చేస్తా ఉన్నాడు. అయితే చిన్నప్పుడు గుర్తుంది ఏంటంటే, వాగు పెద్దగా పొంగనప్పుడు తక్కువ ఉన్నప్పుడు మాత్రం ఆ ప్యాంటు పైకి మడత పెట్టి ఆయన తలకెళ్ళి నీళ్ళకి దాటుకుంటూ వస్తుంటే, లేదంటే నాకు బండి ఉంటే ఆ బండి మీద కూర్చొని ఆయన దాటుకుంటూ వచ్చేవాళ్ళు. వచ్చిన తర్వాత కొదురుపాక స్టేజ్ మీదకి వచ్చినాక అప్పుడు ఇక్కడ రిక్షాలే ఉండేది. ఇప్పుడంటే ఆటోలు బాగా అయిపోయినాయి కానీ అప్పుడు రిక్షాలే ఉండేది. ఆ రిక్షాలు ఎక్కి లోపల సుభాష్ దాకా పోయి ఆడ ఇంటికాడ దిగేది. ఇప్పుడే మా అనంతరాములు అంకుల్ కూడా కనబడ్డాడు, ఇక్కడ ఉన్నాడు. కరెక్ట్ గా మా అమ్మమ్మ ఇంటి ఎదురుగానే అనంతరామన్ సేటు వాళ్ళ ఇల్లు ఉంటుండే. ఇక అందుకే బిస్కెట్ కూడా తెచ్చుకున్నాడు. ఎక్కడున్నా మళ్ళీ అంకుల్ అరే ఈడ కూడా గదిలో రవి, ఇప్పుడు నువ్వే ఉన్నావు కదా, నువ్వే చెప్పింది అర్థం. ఈడ కూడా గదిలో రవి నీకు. అనంతరాములు అంకుల్ కానీ ఆ ఇంట్లో ఉండే పెద్దలు కానీ వాళ్ళతో కూడా చాలా చాలా సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. కొదురుపాక గ్రామానికి నిజానికి తర్వాత మునిగిపోతుంది ఊరు, మిడిమానేరులో పోతుందంటే అందరికంటే ఎక్కువ బాధపడ్డ వాళ్ళు నేను కూడా ఉన్నాను. ఎందుకు అంటే మా నాయనమ్మ ఊరేమో పైన అప్పర్ మానేరులో మునిగిపోయింది. నాయనమ్మ గారి ఊరు పైన ఈరోజు అప్పర్ మానేరు ఎక్కడైతున్నదో దానిలో పోసాన్పల్లి అనే ఊరు కామారెడ్డి తాలూకా కిందికి వస్తుంది. అది ఎప్పుడో నైన్టీన్ ఫార్టీస్ లో మునిగిపోయింది. తర్వాత లోవర్ మానేరు కట్టినప్పుడు మా ఇంకొక అమ్మమ్మ ఊరు వచ్చనూరు, అది పోయింది. మళ్ళా తర్వాత మిడ్ మానేరు కట్టేటప్పుడు మా అమ్మమ్మ ఊరు కొదురుపాక ఇటు పోయింది. కాబట్టి మూడు మానేరు డ్యాములు ఉంటే upper Maneru dam, lower Maneru dam, mid Maneru dam, మా మూడు ఇల్లు పోయినాయి.
అందులో నాయనమ్మ ఊరు పోయింది, అమ్మమ్మ ఊరు పోయింది, అందులో ఇంకొక అమ్మమ్మ ఊరు వచ్చిన ఊర్లో అది కూడా పోయింది. కాబట్టి నిర్వాసితుల బాధలు మా తమ్ముడు రవీందర్ చెప్పిండు, నాకు అర్థమైంది. నిర్వాసితుల బాధలు ఇంకా చాలా కష్టాలు ఉండవచ్చు కాక, కానీ తప్పకుండా వాటిని పరిష్కారం మా శాయశక్తులు మేము చేసినాం. ఏమైనా మిగిలిపోయి ఉంటే, ఏమైనా ఇంకా కూడా దొరకని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వారికి మరి మీ ఎమ్మెల్యే గారు నేను కూడా కలిసి అవసరమైతే ప్రభుత్వంలో ఉండే పెద్దలతో మాట్లాడి న్యాయం చేయించే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మళ్ళీ ఒక్కసారి అమ్మమ్మ ఊరికి తిరిగి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఆకలి అవుతుంది తర్వాత ఏదో అవుతుంది. మా తాతగారు నిజానికి ఎక్కడ ఉన్నా ఈరోజు వారు తప్పకుండా వారి ఆత్మ తప్పకుండా సంతోషిస్తుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆయనకు చాలా ఇష్టమైన ఊరు కొదురుపాక. ఎంతో ఎప్పుడు ప్రతి సందర్భంలో ఇక్కడికి తీసుకొచ్చేది మమ్మల్ని అందరినీ, మనవలు మనవరాలందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చేది. అట్లాంటిది వారి జ్ఞాపకార్థం, మా అమ్మమ్మ జ్ఞాపకార్థం ఇక్కడ ఇవాళ బడి కట్టినాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటా ఉండే, అన్న మరి అమ్మని తీసుకురాలేకపోయినాం, అమ్మ కొద్దిగా రాలేదు, రాలేకపోయింది, కానీ మా మామను పంపించింది. కాబట్టి తప్పకుండా నాకైతే నాకైతే నమ్మకం ఉంది, ఆ తాతగారి ఆత్మ ఎక్కడ ఉన్నా, అమ్మమ్మ గారి ఆత్మ ఎక్కడ ఉన్నా తప్పకుండా వారు శాంతిస్తారని చెప్పి అనుకుంటూ, ఇంకా ఏదైనా బడికి కానీ కొదురుపాక ఊరికి కానీ కావాలి అంటే సరిగా ప్రభుత్వంలో లేకపోవచ్చు, కానీ తప్పకుండా నా వ్యక్తిగతమైన ఒక మన్మడుగా, కొదురుపాక మన్మడుగా ఎల్లవేళలా కొదురుపాకకు అండగా ఉంటాననే మాట కూడా తెలియజేస్తూ, తప్పకుండా మళ్ళొకసారి ఈ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి, అధికారులకి, పిల్లలకి, ఉపాధ్యాయులకి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. గుడి కూడా తప్పకుండా పూర్తి చేసి, అదే చెప్తున్నాను, గుడి కూడా పూర్తి చేసి మళ్ళొక రోజు ఇట్లా నువ్వు దప్పులు లేకుండా వేస్తున్నాం. ఆ ఒక్క రోజు నువ్వు దప్పులు లేకుండా రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి గుడి అంటే దేవుడి పండుగ కాబట్టి ఆ రోజు మంచిగా సన్నిహితంగా చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఆ రోజు గుడి కట్టిన రోజు ఊరోళ్ళందరికీ భోజనం పెట్టించే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు పెడతారా? భోగం ఏం పెడతారా? నేను పెట్టాను. మా మామ భోజనం పెడతా అంటాం అంతా తీస్తలేడు, నేనే పెడతాను, మీరు బాధపడకూడదు. Thank you. జై telangana.
మహాదైవ సిద్ధిపదాయ నమః. హరి ఓం దేవీం దేవతాభ్యో నమః. దేవీం మాసరమింద దేవాస్తాం విశ్వరూపా పశవోపదంతి స్థానమంత్రే సమోర్జం దుహాన ధేను.
అలాగే మరి కాసేపట్లో నూతన భవన ప్రారంభోత్సవం జరగబోతోంది.
నాలుగు.
మెల్లగా రిటర్న్ వస్తారు.